ఈరోజు మనం ఉగాది పంచాంగంలో మేషరాశి గురించి చర్చించుకుంటున్నాం. అయితే ఈ ఉగాది పర్వదినాన వచ్చే తెలుగు సంవత్సరం ఏంటంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క జాతకం ఎలా ఉంటుంది అనే అంశం మీద మనం చర్చించుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మేషరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం మొదలవ పాదం. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14 ఉంది. రాజపూజ్యత 5, అవమానం 7. అంటే మేషరాశి వారికి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాదిలోపు ఖర్చులను ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది అన్నమాట. అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా వెంటాడుతాయి. ఆరోగ్య విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు అంత ఈజీగా తీసుకోవద్దు, జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా వీళ్ళు ఎంత కష్టపడ్డా సరే ఫలితం తక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. అదేవిధంగా వాహనాలు వెళ్ళేవాళ్ళు అంటే బైక్ మీద వెళ్ళేవాళ్ళు కానీ కార్లల్లో వెళ్ళేవాళ్ళు కానీ తగు జాగ్రత్తలతో జాగ్రత్తగా వాహనాలు నడిపించాలి. అదేవిధంగా ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉన్నారో, ప్రముఖ పారిశ్రామికవేత్తలు కానీ ఎవరైతే ఉన్నారో వారు యొక్క వాళ్ళ ఫ్యాక్టరీలో కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. ఆ ప్రమాదాలు జరగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ సాఫ్ట్వేర్ రంగంలో ఉండే ఉద్యోగస్తులు కానీ వారికి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి బదిలీలు జరిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఈ మేషరాశి వాళ్ళు ఈ విశ్వావసునామ సంవత్సరంలో భారీ పెట్టుబడులు పెట్టకూడదు. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టకండి. మీరు ఎక్కువ కూడా ఇక్కడ ఈ సంవత్సరం మీరు లాబింగ్ మాత్రం చేయండి. అదేవిధంగా కోర్టులో ఉన్న పోలీస్ కేసులు కానీ వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఆ శిక్ష నుంచి తప్పించుకోవడానికి తగు పూజలు చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ సంవత్సరం విద్యార్థులు చాలా బాగా ఉంది. విద్యార్థులు వాళ్ళ యొక్క పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఈ సంవత్సరం వాళ్ళు నీట్ ఎగ్జామ్ రాసినట్లయితే మెడికల్ సీట్లు వస్తాయి. ఐఐటీలో అయితే ఇంజనీర్స్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ రాశారనుకోండి, వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ పోస్టులు వాళ్ళు పొందే అవకాశం కూడా ఉంది. అయితే ప్రధానంగా ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మేషరాశి వారు ఎవరితో కూడా గొడవ పడకండి, గొడవ పడకుండా ఉండండి. అదేవిధంగా ఆర్గ్యుమెంట్స్ కూడా చేయొద్దు. మీకు ఇక్కడ మేషరాశి వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆర్గ్యుమెంట్స్ చేసినా, గొడవ పడ్డా తమ కోపమే తన శత్రువని ఇక్కడ గొడవలు జరిగి ప్రాణానికే ప్రమాదం ఉండే అవకాశం ఉంది. అందువల్ల మీరు వాగ్వివాదాలకు వెళ్ళొద్దు, గొడవలకు వెళ్ళొద్దు. మీరు గొడవలకు దూరంగా ఉండాలి. అదేవిధంగా వివాహమైన వారైతే వాళ్ళు భార్య పిల్లలపైనే నిందలు వచ్చే అవకాశం ఉంది. మీరు తగు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఆడవారికైతే వాళ్ళ భర్తలపైన, వాళ్ళ యొక్క కుమారులపైన నిందలు వచ్చే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఈ మేషరాశి వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఫారిన్ వెళ్ళే అవకాశం ఉంది. అంటే దూర ప్రయాణాలు బాగా చేస్తారు. యుఎస్ఏ కానీ, యూకే కానీ, ఆస్ట్రేలియాలో వెళ్ళి అక్కడ చదువుకోవడం కానీ, అక్కడ ఉద్యోగాలు పొందడం కానీ జరుగుతుంది. అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో వీరు మేషరాశి వాళ్ళు దేవుళ్ళను బాగా పూజిస్తారు, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవ కార్యక్రమాలకు సరియగు ఆర్థిక సహాయాన్ని కూడా మీరు అందిస్తారు. అందువల్ల దైవ కార్యక్రమాలు బాగా బాగా పాల్గొనండి. దైవాన్ని పూజించినట్లయితే మీకు చాలా సమస్యలు దూరం అవుతాయి. అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం మీరు అడగచ్చు, పెట్టుబడులు పెట్టకూడదు అన్నారు కదా గురువుగారు, ఎలా కలిసి వస్తుందని. మీరు పెట్టుబడులు పెట్టకుండా రియల్ ఎస్టేటు మీడియేషన్ వ్యాపారం చేయండి, దాంట్లో బాగా డబ్బులు వస్తాయి మీకు. పెట్టుబడులు అయితే పెట్టద్దు మీరు, బట్ మీడియేషన్ వ్యాపారం చేయండి, బాగా డబ్బులు వస్తాయి. అదేవిధంగా టింబర్ వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది అనమాట. జనరల్గా ఏంటంటే టింబర్ వ్యాపారం ఏంటంటే చౌక చెట్లు కొనుక్కొని అమ్ముకోవటం, అదేవిధంగా యూకలిప్టస్ చెట్లు కొనుక్కొని అమ్ముకోవటం, అంటే అదేవిధంగా ఎర్రచందనం చెట్లు కొనుక్కొని అమ్ముకోవటం, ఇటువంటి వ్యాపారాలు అంటే కర్ర వ్యాపారానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆ తోటలు కొనుక్కొని అమ్ముకోవడం అనేది వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వాళ్ళు జన్మించినటువంటి వారికి వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వారికి మళ్ళీ సంతానం కూడా కలిగే అవకాశం ఉంది. అంటే వివాహాలు, శుభకార్యాలు బాగా జరుగుతాయి మేషరాశి వారికి. అందుకే ఇక్కడ ఖర్చు అంత ఎక్కువ చూపించింది. అందువల్ల వీరు పాటించవలసినటువంటి జాగ్రత్తలు అంటే చేయవలసినటువంటి పూజలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వీరి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉండాలంటే తమిళనాడులో ఉన్న తిరుచెందూరు బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసినట్లయితే వీరికి బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలంటే నెల్లూరు గీతికా రామచంద్ర పీఠంలో ఉన్నటువంటి దుర్గామాతకి ప్రత్యేక పూజలు చేసినట్లయితే వీరికి ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అదేవిధంగా వీరు శ్రమకు తగ్గ ఫలితం పొందాలంటే వీరు ఏం చేయాలంటే రామేశ్వరం, తమిళనాడు రామేశ్వరం అని ఆయనకి మహాశివుడికి అభిషేకం చేయాలి. అదేవిధంగా వీళ్ళు వాహనాల పట్ల లాభాలు పొందాలన్నా, వీళ్ళు అదేవిధంగా ఇండస్ట్రీలో ఇబ్బంది రాకుండా ఉండాలన్నా కానీ వీళ్ళు ఏం చేయాలంటే ముఖ్యంగా దుర్గామాతని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే వీరికి ఈ సంవత్సరం చాలా వరకు ఆశాజనకంగా ఉంటుంది. జై దుర్గా భవాని.